ఓం గం గణపతియే నమః. ఓం గురుభ్యో నమః. శ్రీ సరస్వతియే నమః. మిత్రులందరికీ నా యొక్క నమస్కారములు. ఇంతకు మునుపటి మోహనరాగం స్వరాలు ఎలా వాయించాలనేది తెలియజేయడమైనది. ఇప్పుడు దర్బారు కన్నడ రాగము కోసము నెంబర్లు చూపించడం జరుగుతున్నది. ఆ నెంబర్లు చెప్పే నెంబర్ల ప్రకారంగా ఏ స్థితులైనా మీరు వాయించే పద్ధతి ప్రకారము నెంబర్లు చూపించడం జరుగుతున్నది. కాబట్టి అందరూ ఆ నెంబర్లు చూసి నేర్చుకుంటారని మరీ మరీ ప్రార్థిస్తూ ఉన్నాం. ఆరోహణ సా నుండి అవరోహణ సా వరకు బ్లాక్ వైట్ మెట్లు కలిపి 13 మెట్లు ఉంటాయి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13 మెట్లు. ఈ 13 మెట్లలో దర్బారు కన్నడ రాగము ఏ మెట్లు వస్తున్నాయంటే 1, 3, 4, 6, 8, 9, 11, 13. అట్టుండి ఆరోహణ నుండి 13, 11, 9, 8, 6, 4, 3, 1. ఈ జాగ్రత్తగా ఈ నంబర్లు పరిశీలించి మీరు ఏ శృతులైనా వాయిస్తే దర్బార్ కన్నడ రాగం అనేది వస్తుంది. దీని స్వరము సరి గ మ ప ద ని సా స ని ద ప మ గ రి సా. సాంది సజ్యము, రి చతుర్శృతి రిషభము, గా సాధారణ గాంధారము, మా శుద్ధ మధ్యమము, ప పంచమము, ద శుద్ధ దైవతము, ని కైసక నిషాదము, స పైసజ్యము. ఈ ని విడిచిపెట్టి కాకల నిషాదముకు వెళ్తే కన్నడ దర్బారుగా మారుతుంది. కాబట్టి కైసక నిషాదం వేసుకుంటే దర్బారు కన్నడగా వస్తుంది.
సా ని స ని, నీ అనేది మంద్రస్థానము. సా ని స ని సరి గ రే గ మ గ మ ప ప మ ప ద ప ద ని ద ని సా రిగ రిగ సరి స ని రి స రి the the ని ద ప. రిగ రిగ అంటే పై స్థానం రి సా రి గా పడుతుందన్నమాట. రిగ రిగ సరి సరి నిస నిస దని దప రిగ రిగ సరి సరి నిస నిస దని దప సా స గ గ ప ప ని ని సా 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 స గ గ ప ప ని ని సా సా స ని ద ని ద ప ద ప మ ప మ గ మ గ రి గ రి స సరి గ రి గ మ గ మ ప మ ప ద ప ద ని ద ని సా స ని ద ని ద ప గ ప మ ప మ గ మ గ రి గ రి స. ఈ స్వరం ప్రకారంగా వాయిస్తే మీకు దర్బారు కన్నడ రాగం అనేది వస్తుంది. మీకు నోట్స్ కూడా పెడతాము కాబట్టి నోట్స్ చూసుకొని ఈ స్వరం అనేది మీరు రాసుకొని ఇది వాయిస్తే దర్బారు కన్నడ రాగముగా వస్తుంది. దీంట్లో పాటలు కూడా ఉన్నాయి. నమో భూతనాథ నమో దేవదేవా నమో భక్తపాల నమో దివ్యతేజ నమో భూతనాథ శివశంకరి శివానందలహరి శివశంకరి. ఇలాంటి పాటలు చాలాటో ఉన్నాయి కాబట్టి దాన్ని పరిశీలించి ఈ రాగము నేర్చుకున్న తరువాత పాటలు అనేవి మీకే తెలుస్తుంది. కాబట్టి ఆ పాటలు ప్రకారంగా వాయించుకుంటే మీకు మంచిగా ఉంటుంది. మీకు నోట్స్ కూడా చూపించడం జరుగుతున్నది. ఒకసారి ఈ నోట్స్లో ఉన్న స్వరాలు చూసి మీరు నేర్చుకుంటారని మరీ మరీ ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ నోట్స్లో ఉన్న నెంబర్లు స్వరాలు కూడా నేర్చుకుంటారని కోరుకుంటూ ఉన్నాను.
అలాగే మాకు SriGuru saravakota ఛానల్ని ప్రోత్సహించి మమ్మల్ని ముందుకు తెస్తారని ప్రార్థిస్తూ ఉన్నాం. జై శ్రీరామ్, జై భారత మాతాకు జై. ఓం నమ శివాయ. శంభో శంకర, హరహర హరహర మహదేవ.